kovvur ప్రజల ఆరోగ్య భద్రతే మా లక్ష్యం. రాజ్యసభ సభ్యులు కోడూరు వి విజయేంద్ర ప్రసాద్ నిధులతో మంజూరైన యాభై లక్షలతో kovvur ప్రభుత్వ ఆసుపత్రిలో అభివృద్ధి పనులకు నేడు శంకుస్థాపన చేసిన kovvur నియోజకవర్గ శాసనసభ్యులు muppidivenkateswararao. ఈ కార్యక్రమంలో municipal chairperson, two man committee సభ్యులు, కూటమి నేతలు మరియు కార్యకర్తలతో కలిసి పాల్గొనడం జరిగింది.
kovvurని దానికి అవసరం ఉందని కూడా వారు కూడా ఆ కలెక్టర్స్ మీటింగ్స్ లో కూడా ముఖ్యమంత్రి గారికి సంబంధిత అధికారులు కూడా తెలియజేశారు. ఎందుచేతనంటే రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ అక్కడ మెడికల్ కాలేజ్ అయింది. మెడికల్ కాలేజ్ అయింది కాబట్టి అక్కడ జిల్లా హాస్పిటల్ గా రన్ చేయటం అంటే హెవీ లోడ్ తో కూడుకున్నది. ఎందుకంటే అది గతంలో తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నప్పుడు ఉన్నటువంటిది కాబట్టి అప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా అక్కడికి వెళ్ళారు కాబట్టి హెవీ లోడ్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ జిల్లా హాస్పిటల్ చేయవలసిన అవసరం ఉందని చెప్పని శ్రీమతి కలెక్టర్ గారు కూడా ఆ మన కలెక్టర్ మీటింగ్ లో కూడా తెలియజేసి అక్కడ చేయటం కూడా జరిగిందన్న సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గతంలో కూడా ఇంద్రకుమార్ గారు కానీ మరింకా కొంతమంది కానీ ఎవరైతే ఉన్నారో దాతల సహకారంతో, స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఇక్కడ అదనపు ఏదైతే రూమ్స్ కానీ, బెడ్స్ కానీ, ఏసీలు కానీ, ట్యూబ్ లైట్లు కానీ, ఫ్యాన్స్ కానీ అన్ని కూడా పెట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా సేవ చేస్తున్న పరిస్థితి ఇప్పటికీ మన యొక్క హాస్పిటల్లో కొనసాగుతూ ఉంది. దీనికి తోడు దీన్ని ఖచ్చితంగా మనం హండ్రెడ్ బెడ్స్ చేయాలంటే ఏదైతే అదనంగా ఇంకా ఇక్కడ అవసరాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా మనం పరిగణలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలని చెప్పని ఎమ్మెల్యేగా హాస్పిటల్ సంబంధించిన చైర్మన్ గా కూడా నేను ఉన్నాను కాబట్టి దీన్ని ముందుకు నడిపించాలని చెప్పిన ఆలోచనతోటి ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి మీటింగ్స్ లో కూడా ఇక్కడ ఏమేమి అవసరం అనేది కూడా హాస్పిటల్ యొక్క కమిటీ మిగతా మిగతా సభ్యుల సమక్షంలో కూర్చుని మాట్లాడటం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ డైనింగ్ హాలు, అదేవిధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో దీనికి kovvurకు సంబంధించి ఇక్కడ ఓపీ సంబంధించినటువంటి షెడ్ ఒకటి, కిచెన్ ఒకటి, ఇవన్నీ కూడా కావాలి. రేపొద్దున ఇదంతా కూడా మన ప్లాను హండ్రెడ్ బెడ్స్ కి సంబంధించినటువంటిది ఏమేం కావాలటువంటిది ప్రభుత్వం మీద పూర్తిగా భారం పడుకోకుండా లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పెద్దల సహకారంతో, స్వచ్ఛంద సంస్థల సహకారంతో కూడా వీటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పిన ఆలోచనతో ముందుకెళ్తున్న భాగంగా ఎవరైతే రాజ్యసభ సభ్యులు ఉన్నటువంటి విజయేంద్ర ప్రసాద్ గారు మన kovvurకు సంబంధించినటువంటి ఎంపీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించినప్పుడు వారి సహకారంతో కూడా ఇప్పుడు మనకి ఇప్పుడు మనం భూ భూ చేసినటువంటి అమౌంట్ యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు ఆయన సహకరించారు. భవిష్యత్తులో ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ kovvur నియోజకవర్గానికి కానీ ఆయన ఇంకేదైనా అవసరమైతే కూడా సహకరిస్తానని కూడా చెప్పారు. వారికి ఈ సందర్భంగా కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఈ ప్రాంతం వాసి అయ్యుండి ఎంపీగా ఇక్కడ మనకు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ప్రజలందరి యొక్క ఆరోగ్య సేవలు చేసే దాంట్లో భాగస్వాములు నేను కూడా అవుతాను ఆలోచనతోటి ఆయన సహకరించారు. అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి పురంధేశ్వరి గారు కూడా వారి ఫండ్స్ కూడా ఆల్రెడీ కొన్ని వాటికి ఇవ్వడం కూడా జరిగింది. వాటిని కూడా వాటిలో వాడుతా ఉన్నాం. అదేవిధంగా దీనికి కూడా ఎంపీ గారు ఇచ్చారు. భవిష్యత్తులో ఇటు మనకి పురంధేశ్వరి గారి సహకారం, అదేవిధంగా విజయేంద్ర ప్రసాద్ గారి సహకారంతో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, మంత్రి గారి సహకారంతో మనల్ని ఇక్కడ వంద పడకల హాస్పిటల్ చేసుకుని ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా ఆరోగ్య సేవలు అందించేటువంటి విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం గాని, బీజేపీ గాని, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా.